Hi friends, welcome back to my channel. ఈరోజు స్పెషల్గా మనము గ్రూప్ వన్ పైన వచ్చినటువంటి వార్తలను చదివే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే గ్రూప్ వన్లో మరి మనకు జిఆర్ఎల్ విడుదల చేసిన తర్వాత మనకున్నటువంటి అనుమానాలు ఇంకా ఎక్కువ కావడం జరిగింది. ఎందుకంటే ఒకే ఒకే రకమైనటువంటి మార్కుల మీద పదుల సంఖ్యలో అభ్యర్థులు ఉండడం, అసలు మరి ఇష్టారీతిన ఆ మూల్యాంకనం ఎలాంటి శాస్త్రీయత లేకుండా అసలు కనీసం రాసిన ఆన్సర్లను వాళ్ళు ఒక సైంటిఫిక్ మేనర్లో రాసిర్రా లేదా అనే విషయం కూడా చూడకుండా మరి మంచి మంచి మెరిట్ అభ్యర్థులకు కూడా ఈరోజు కనీసం ఫోర్ ట్వంటీ మార్క్స్ రాకపోవడము, మరి కొత్త కొత్తగా డిగ్రీ అయిపోయిన బీటెక్ అయిపోయిన విద్యార్థులకు ఫోర్ సెవెంటీలు, ఫోర్ నైంటీలు, ఫైవ్ హండ్రెడ్లు రావడం, అదేవిధంగా మరి దశాబ్ద కాలంగా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు, మరి సివిల్స్ ఇంటర్వ్యూ స్థాయి పోయిన అభ్యర్థులకు కూడా మరి కనీసం పోటీలో ఉండే స్కోర్లు కూడా రాకపోవడం అనేక అనుమానాలకు తావిస్తున్న నేపథ్యంలో మరి ఈరోజు గ్రూప్ వన్కి సంబంధించి వచ్చినటువంటి వార్తలను ప్రత్యేకంగా ఈ వీడియోలో మనము చాలా క్లియర్గా పరిశీలించే ప్రయత్నం చేయడంతో పాటు మరి ఆ మార్కులను ఒకసారి విశ్లేషణ కూడా చేసే ప్రయత్నం చేద్దాం. వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అవసరం ఉన్న వారికి కూడా షేర్ చేస్తే వారికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది. మన ఛానల్లో గ్రూప్స్కి సంబంధించిన క్లాసెస్ ఫ్రీగా నిరుద్యోగ గ్రామీణ విద్యార్థుల కోసం ఫ్రీగా అందించి అత్యంత ప్రామాణికంగా పీడిఎఫ్స్ను కూడా అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. మరి వీడియోను చూస్తున్న వారు లైక్ చేయండి. ఓకే, ముందుగా గ్రూప్ వన్ టాపర్లు ఒకే గదిలో ఒకే చోట పరీక్ష రాసిన అభ్యర్థులకు ఐదు వందల పైచిలుకు మార్కులు, మూల్యాంకనంపై అనుమానాలెన్నో. రెండు హాల్ టికెట్ నంబర్ల తేడాతో నలభై నాలుగు మందికి సేమ్ మార్కులు, ఆన్సర్ షీట్లు బయట పెట్టాలి అభ్యర్థులు డిమాండ్ చేస్తూ ఉండి మరి ప్ర ఇరవై ఒక్క వేల మంది రాసిన యొక్క ఆన్సర్ షీట్లను పబ్లిక్ డొమైన్లో పెట్టాలి. అదేవిధంగా మరి ఈ యొక్క రిజల్ట్స్ పైన జ్యుడిషియల్ జ్యుడిషియరీ ఎంక్వైరీ చేయాలని అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నట్టుగా వార్త రావడం జరిగింది. టీజీపీఎస్సీ గ్రూప్ వన్ మెయిన్స్లో భారీ కుంభకోణం జరిగిందా? పోస్టుకు ఇంత చొప్పున అమ్ముకున్నారా? కొంతమంది ఎంపిక చేసిన వారిని ఒకే గదిలో పెట్టి పరీక్ష రాయించారా? తమకు కావలసిన వారికి ఇష్టారీతిన మార్కులు వేశారా? అంటే ఫలితాలను బట్టి చూస్తే అలాగే అనిపిస్తుంది. గ్రూప్ వన్ జిఆర్ఎల్ను జిఆర్ఎల్ను పరిశీలిస్తే ఇది కంటిన్యూ చేద్దాం. తర్వాత ఇక్కడ హెడ్డింగ్ మనం ఒకసారి చదువుదాం. రీవాల్యుయేషన్ చేయాలి, గ్రూప్ వన్ నిర్వహణలో అన్ని అవకతవకలే, తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం, సీఎం అశోక్ నగర్ ఎందుకు రావడం లేదు, మీడియాతో బీఆర్ఎస్ నేత రాకేష్ రెడ్డి అన్నట్టు ఇక్కడ వార్త రావడం జరిగింది. ఇంతకుముందు దానికి కంటిన్యూషన్ చూస్తే మరి జిఆర్ఎల్ను పరిశీలిస్తే అనేక లొసుగులు వెలుగు చూస్తూ ఉన్నాయి. గ్రూప్ వన్ టాపర్లంతా ఒకే గదిలో పరీక్ష రాసినట్టుగా వెల్లడవుతూ ఉంది.
ఐదు వందలకు పైగా మార్కులు వచ్చిన వారంతా ఒకే గదిలో పరీక్ష రాసిన వారిగా తేటా తెల్లమైంది. మెరిట్ మార్కులు, హాల్ టికెట్ నెంబర్లను పరిశీలిస్తే ఒకే గదిలో పరీక్ష రాసిన వారికి ఒకటి రెండు మార్కుల తేడాతో మార్కులు ఉండడం గమనార్హం. టాపర్లుగా నిలిచిన ముగ్గురు అభ్యర్థులు ఒకే గదిలో పరీక్ష రాశారని ఇతర అభ్యర్థులు గగ్గోలు పెడుతున్నారు. ఇదంతా ఒక పద్ధతి ప్రకారం జరిగిందని, మొత్తంగా గ్రూప్ వన్లో భారీ స్కామ్ జరిగిందని అభ్యర్థులు ఆరోపిస్తున్నారు. ఈ కుంభకోణం వెనక ప్రభుత్వ పెద్దల హస్తం ఉందని, ఈ కుంభకోణంపై జ్యుడిషియరీ ఎంక్వైరీ జరపాలని పలువురు అభ్యర్థులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. రెండు నెంబర్ల తేడాతో సేమ్ మార్కులు. టీజీపీఎస్సీ ప్రకటించిన గ్రూప్ వన్ జీఆర్ఎల్ను చూస్తే వరుసపెట్టి మార్కులు వేశారా అన్న అనుమానం కలుగుతుంది. ప్రతి రెండు హాల్ టికెట్ నెంబర్లు ఇక్కడ చూడండి, ఇగో hall ticket number five ninety వన్కు five nought six marks, five ninety త్రీకి four eighty one, five ninety ఫోర్కు ఫైవ్ టెన్ మార్క్స్. ఇంకొక గదిలో జీరో ట్వంటీ వన్కు ఫైవ్ నైన్టీన్, జీరో థర్టీకి five nought four, zero thirty ఫైవ్కి ఫోర్ సెవెంటీ టూ, ఇంకో చోట రాసిన సిక్స్ వన్ సిక్స్కు ఫైవ్ ఫోర్టీన్, సిక్స్ ట్వంటీ త్రీకి five five hundred, six thirty టూకు four eighty seven. అంటే ఇక్కడ ఈ సెంటర్లల్లో దిద్దిన వాళ్ళందరికీ ఫోర్ ఫిఫ్టీలు ఫైవ్ హండ్రెడ్లు పడితే ఇప్పుడు థర్టీ నైన్ సెంటర్, నేను రాసిన centre thirty nine centre one seventy two three fifty three members allot అయితే one seventy two members attend అయితే కనీసం ఒక్కరికన్నా నాలుగు వందల ముప్పై మార్కులు రాలేదండి. ఇంత అన్యాయం. నేను ఆ సెంటర్లో ఫోర్త్ ర్యాంకులో ఉన్నా. నేను ఆ సెంటర్లో నూట డెబ్బై రెండు మందికి first four twenty nine top marks, four seventeen, four fourteen point five, four thirteen point five నాది. మరి ఇక్కడ ఈ సెంటర్లోనేమో నాలుగు వందల యాభైలు, ఐదు వందలు, ఐదు వందల ఇరవైలు వస్తే మరి ఆ సెంటర్లో ఎట్లా వచ్చినాయి ఫోర్ ట్వంటీ నైన్? మరి ఇదే ఇన్వి ఎవాల్యుయేటర్స్ మా పేపర్స్ దిద్దితే మాకు కూడా వచ్చేదిగా. మరి ఫైవ్ ట్వంటీలు, ఫోర్ ఎయిటీలు, ఫోర్ నైంటీలు ఈరోజు అంత అడ్డగోలుగా ఒక పద్ధతి, ఒక శాస్త్రీయత అనేది ఉన్నదా అసలు? అసలు టెన్త్ ఎగ్జామ్స్ కంటే దారుణంగా దిద్దినట్టుగా ఇక్కడ పేపర్లు కనిపిస్తూ ఉన్నది. టికె మరి హాల్ టికెట్ నెంబర్లకు సేమ్ మార్కులు వేశారు. రెండు హాల్ టికెట్ నెంబర్ల తేడాతో నలభై నాలుగు మందికి ఒకే మార్కులు రావడం గమనార్హం. వీరంతా మెరిట్ జాబితాలోనే ఉన్నారు. ఎన్ని కోణాల్లో చూసినా ఇలా ఉండడానికి ఆస్కారమే లేదు. కానీ ఇదంతా ఒక పద్ధతి ప్రకారం ఉండడం గమనార్హం గమనార్హం. మూడు వందల డెబ్బై వరకు మార్కులు వస్తే గ్రూప్ వన్ ఉద్యోగాలు వస్తాయన్న అంచనాలు ఉన్నాయి. రిజల్ట్స్ మార్క్స్ లిస్ట్ రాకముందు ఒక ఫోర్ సెవెంటీ, ఫోర్ ఎయిటీ, ఒక ఫోర్ హండ్రెడ్ క్రాస్ అయితే టాప్ టూ హండ్రెడ్లో పక్కా ఉంటామన్న ధీమా ఉండేది అభ్యర్థులకు. కానీ ఈరోజు ఫోర్ హండ్రెడ్ పైన మూడు వేల మంది అభ్యర్థులు ఉండడం ఎంత దారుణంగా పేపర్ ఎవాల్యుయేషన్ జరిగిందనేది ఒకసారి అభ్యర్థులు గమనించాలి. ఎందుకంటే ఇప్పుడు మ ఈ అసలు మళ్ళీ గ్రూప్ వన్ ఏ హోప్ తోటి ప్రిపేర్ అవుదామన్న ఆలోచన, కనీసం బుక్ పడదామన్న హోప్ కూడా ఒక్కొక్క అభ్యర్థికి రావడం లేదంటే అర్థం చేసుకోండి. ఫోర్ హండ్రెడ్ మార్క్స్ పైన త్రీ థౌజండ్ మెంబర్స్కు అభ్య మార్క్స్ వచ్చాయంటే అసలు ఎంత దారుణంగా అది గ్రూప్ వన్ ఎవాల్యుయేషనా, డిగ్రీ ఎవాల్యుయేషనా, ఏది సెమిస్టర్లు దిద్దినట్ట ఏమనుకున్నారు వాళ్ళు? కనీసం వాళ్ళకు ఒక శాస్త్రీయత, వాళ్ళ ఒక కరెంట్ అఫైర్స్, కరెంట్ అప్డేట్ అయ్యి ఉన్నారా వాళ్ళు అసలు? అసలు వాళ్ళు గ్రూప్ వన్ స్థాయి దిద్దేంత వాళ్ళకు ఏమంటారు, వాళ్ళకి అంత ఎక్స్పీరియన్స్, వాళ్ళకు అనుభవము, వాళ్ళకు మరి వాళ్ళకు అపాయింట్మెంట్స్ ఇచ్చి ఆ అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఎవాల్యుయేషన్కు ఆర్డర్స్ ఇచ్చి కనీసం వాళ్ళకు ఒకటి రెండు రోజులు ట్రైనింగ్, మరి గిట్లా మార్కులు ఈ విధంగా వేయాలి, ఒక్కొక్క మార్కు హాఫ్ మార్కు చాలా వాల్యుబుల్ వారి లైఫ్లో, వారి జీవితాలను నిలబెట్టేది అని ఒక రెండు రోజులు ఒక ఓరియంటేషన్, వాళ్ళకి ట్రైనింగ్ అనేది ఉన్నదా? ఏం లేదు. డైరెక్ట్ పోయిర్రు ఎగ్జామ్ మన ఎవాల్యుయేషన్ దిద్దడమే అంతే, ఇష్టం వచ్చినట్టు మార్క్స్ వేసుకోవడం. ఆ సెంటర్లు ఐదు ఆరు సెంటర్లు ఇప్పుడు zero five hundred top five హండ్రెడ్లో ఒక్కరు కూడా లేరు. మరి ఆ సెంటర్ల వాళ్ళకి ఎంత అన్యాయం జరిగినట్టు, ఆ సెంటర్ల వాళ్ళకు ఎంత అన్యాయం జరిగినట్టు. ఇప్పుడు మరి వారి ఆ ఐదారు సెంటర్ల నుంచి ఒక్కరు కూడా టాప్ ఫైవ్ హండ్రెడ్ లేరు. ఇప్పుడు ఫోర్ ట్వంటీ నైన్ మా సెంటర్లో top, four one three point five నాది. మరి మిగతా సెంటర్లు దిద్దితే నాకు కూడా four eighteen four eighty four ninety marks వచ్చాయి. ఈరోజు నేను top two hundred top five ఫిఫ్టీలో ఉండేవాడిని. ఇప్పుడు నాకు జరిగిన అన్యాయం ఎవరు తీర్చాలి? ఎవరు ఏ ఎవాల్యుయేటర్ బాధ్యత వహిస్తారు? ఏ చీఫ్ కస్టోడియన్ బాధ్యత వహిస్తారు? అసలు వారికి అబ్జర్వేషన్ ఉన్నారా? ఫోర్ ఎయిటీ దాటితే ఎవరన్నా ఎట్లొచ్చినాయి ఫోర్ ఎయిటీ అనేది ఒక అబ్జర్వేషన్ అంటూ ఒక పద్ధతి, ఒక శాస్త్రీయత అనేది ఉన్నదా? మరి ఏ ఏ ఈరోజు జిఆర్ఎల్ పెట్టిరు, మేము ఇష్టం వచ్చినట్టు ఇచ్చుకుంటామంటే ఏంది అది పద్ధతేనా? కనీసం ఇంత అన్యాయం జరుగుతుంటే వివరణ అన్న ఇవ్వాల్సిన అది అవసరం ఉంటుంది కదా. చూద్దాం మరి ఇది నెక్స్ట్ చూద్దాం. ఇక త్రీ సెవెంటీ మార్కులు వస్తే గ్రూప్ వన్ ఉద్యోగాలు వస్తాయన్న అంచనాలు ఉన్నాయి. కావాలని ఇలా పేపర్లను శాస్త్రీయంగా దిద్దకుండా ఇష్టారీతిన కొంతమందికి పోస్టులు కట్టబెట్టడంలో భాగంగా మార్కులు వేశారని ఆరోపిస్తున్నారు. ఇక వరుసపెట్టి మార్కులు వేశారా? ఒక పరీక్ష కేంద్రంలో త్రీ సిక్స్టీ సిక్స్ చివరిని హాల్ టికెట్ నెంబర్, అంటే చివరి digit three sixty six hall ticket number గల అభ్యర్థికి ఫోర్ థర్టీ సిక్స్, అదే త్రీ సిక్స్ సిక్స్టీ సెవెన్ ఉన్న అభ్యర్థికి ఫోర్ థర్టీ ఎయిట్ మార్కులు వచ్చాయి. మరో చోట సెవెన్ థర్టీ టూ నెంబర్ గల అభ్యర్థికి four twenty five, seven thirty three number గల అభ్యర్థికి ఫోర్ ట్వంటీ ఫైవ్ మార్క్స్, అంటే సేమ్ మార్క్స్. అంటే ఆ ఇన్విజిలేటర్ ముందు దిద్దిన వానికి సేమ్ ఇక ఇప్పుడు ఆ ఆరు వేస్తే వీళ్ళకి కూడా ఆరు, ఆ ఏడు వేస్తే ఏడు, అంతే కామన్ అన్నట్టుగా. ఆన్సర్ చూసేది లేదు, ఏం లేదు. అది ఇంట్రడక్షన్ ఉందా, కన్క్లూషన్ ఉందా, అసలు క్వశ్చన్ డిమాండ్ని బట్టి ఆన్సర్ ఉందా లేదా చూసేది లేదు, ఏం లేదు, డైరెక్ట్ మార్కులు వేసేయడమే. ఇప్పుడు కనబడుతుంది కదా మార్కులను చూస్తుంటే. ఇలా ఒకరి తర్వాత ఒకరి పరీక్ష రాస్తే జీరో పాయింట్ ఫైవ్ మార్కుల తేడాతో వేశారు. వరుసగా హాల్ టికెట్ నెంబర్లు, వరుసపెట్టి మార్కులు, ముందు బెంచి వాళ్ళకు వచ్చిన మార్కులకు తర్వాత బెంచి వాళ్ళకు వచ్చిన మార్కులు ఒకటి రెండు మార్కుల తేడాతో వచ్చాయి. ఇదంతా చూస్తుంటే అసలు నిజంగా గ్రూప్ వన్ మెయిన్స్ ఆన్సర్ షీట్ల మూల్యాంకనం చేశారా, లేక వరుసపెట్టి మార్కులు వేశారా, యావరేజ్గా హాల్ టికెట్ నెంబర్లను బట్టి మార్కులు వేసుకుంటూ పోయారా అన్న అనుమానాలు కలుగుతున్నాయి. ఇంకో అనుమానం ఏంటంటే ఇరవై ఒక్క వేల పేపర్లు డబుల్ దిద్దాలి, ఇరవై ఒక్క వేల మంది అభ్యర్థులు ఇంటూ ఆరు పేపర్లు, ఇంగ్లీష్ కలుపుకుంటే ఏడు పేపర్లు. మరి అన్ని పేపర్లు డబుల్ ఒక రెండు రౌండ్లలో దిద్దాలంటే మూడు నెలల్లో ఎంత అసలు ఎలా సమయం సరిపోయింది అంటే ఎంత దారుణంగా పేపర్లు ఎవాల్యుయేషన్ జరిగిందో ఇక్కడ. మరి తెలంగాణ నిరుద్యోగ యువతకు తీరని అన్యాయంగా ఒక దశాబ్ద కాలం వారి యొక్క విలువైన కష్టాన్ని బూడిదలో పోసిన పన్నీరు చేసి ఒక్కొక్కరు ఈరోజు కనీసము తోటి సమాజంలో ఏం చెప్పుకోవాలన్నా కూడా కనీసం ఎలా ఆన్సర్ చెప్పుకోవాలన్న పరిస్థితి లేకుండా చేశారు ఈ ఎవాల్యుయేటర్స్. దారుణంగా వారు ఎంత పాపానికి మరి ఎంత పాపం మూట కట్టుకుంటారో ఒకసారి అభ్యర్థుల యొక్క శోకాన్ని మరి ఈరోజు అభ్యర్థులు గమనించాలా. దాదాపు మూడు వందల అరవై మందికి అభ్యర్థులకు ఇలాగే జరిగింది. ఇక రెండు నెలల్లోనే పూర్తి. గ్రూప్ వన్ మెయిన్స్ను ఇరవై ఒక్క వేల మంది అభ్యర్థులు రాశారు. ఒక్కొక్క అభ్యర్థి ఏడు పేపర్లు పరీక్షలు రాశారు. అంటే ఒకటి పాయింట్ నాలుగు ఏడు లక్షల సమాధాన పత్రాలు ఉంటాయి. జవాబు పత్రాలను ఇద్దరు వాల్యుయేటర్ చేత మూల్యాంకనం చేయించారు. ఇద్దరు మూల్యాంకనం చేసిన తర్వాత మార్కుల్లో పదిహేను శాతం తేడాలు ఉంటే మూడోసారి మూల్యాంకనం చేస్తారు. మరి గతంలో ఏపీలో నిర్వహించిన గ్రూప్ వన్ మెయిన్స్ మూల్యాంకనానికి మూడు నెలలు పట్టింది. అప్పట్లో అభ్యర్థులు ఆరు వేల మంది. కానీ ఇప్పుడు ఇరవై ఒక్క వేల మంది పేపర్ల మూల్యాంకనం రెండు నెలల్లో ఎలా పూర్తయింది? ఇది ఎలా సాధ్యమని అభ్యర్థులు ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి ఇష్టారీతిన మార్కులేసి ప్రతిభావంతులకు అన్యాయం చేశారని మండిపడుతున్నారు. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ వార్త. ఇష్టారీతిన అసలు ఆడ నిజంగా కష్టపడ్డోడు అన్యాయం అయిపోయాడు. చాలా తీవ్రంగా ఖండించాల్సిన అవసరం అవసరం ఉంది ఇది. ఎందుకంటే సరే ఇప్పుడు మంచి మెరిటోరియస్ క్యాండిడేట్స్ ఫోర్ సెవెంటీలు ఫోర్ ఎయిటీలు వచ్చినాయంటే అందులో ఉన్నారు మెరిటోరియస్ క్యాండిడేట్లు ఉన్నారు, తప్పనలేం. కానీ అల్లాటప్పగా రాసిన వాళ్ళకు కూడా ఈరోజు త్రీ సెవెంటీ ఫోర్ సెవెంటీలు ఫోర్ నైంటీలు ఫైవ్ హండ్రెడ్లు two months back degree two years back degree అయిపోయిన క్యాండిడేట్స్కు ఫైవ్ ట్వంటీలు ఫైవ్ వన్ ట్వంటీలు ర్యాంకు ఏపీ వాళ్ళకు రావడం ఎంత దారుణం అండి, ఎంత దారుణం. ఎట్లా దిద్దారు, ఏం ఏ యాంగిల్లో దిద్దారు మార్క్స్? ఆన్సర్ షీట్లను బయట పెట్టండి. గ్రూప్ వన్లో రోజుకో భాగవతం వెలుగు చూస్తుండడంతో అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. బాధితులు ఆందోళనకు సిద్ధమవుతున్నారు. మెయిన్స్ ఆన్సర్ షీట్లను ఆన్లైన్లో పొందుపరచాలని డిమాండ్ చేస్తున్నారు. అప్పుడే అసలు విషయం బయటపడుతుందని అభిప్రాయపడుతున్నారు. ఇలా చేయని పక్షంలో అక్రమాలు జరిగినట్టేనని టీజీపీఎస్సీ ఒప్పుకున్నట్లని ఒప్పుకున్నట్టేనని అభ్యర్థులు ఆరోపిస్తున్నారు. ఈరోజు మరో సమావేశం. మరి గ్రూప్ వన్పై భవిష్యత్ కార్యాచరణ కోసం నిరుద్యోగ జేఏసీ నేతలు మంగళవారం మంగళవారం సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో భేటీ అయ్యారు. మూల్యాంకనంలో లోపాలపై అభ్యర్థులకు జరుగుతున్న నష్టంపై ఈ సమావేశంలో చర్చించారు. బుధవారం చిక్కడపల్లిలోని శ్రీ త్యాగ త్యాగరాయ సభలో మరి మరో సమావేశం నిర్వహించున్నారు. ఈ సమావేశానికి పోటీ పరీక్ష శిక్షకులు మన పాలకూరి అశోక్ కుమార్ గారు, మన ఎమ్మెల్సీ ధృవతార, మన ఇటీవల ఎమ్మెల్సీలో మంచి ఓటు బ్యాంక్ సాధించి నిరుద్యోగుల పక్షాన నిలబడుతున్న మన ప్రసన్న హరికృష్ణ గారు, అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారుడు విఠల్ గారు కూడా ఈ సమావేశానికి హాజరైనారు. మరి నిరుద్యోగులంతా ఈ సమావేశానికి హాజరై ఇక్కడ భారీ సంఖ్యలో కనిపిస్తే మరి ఆ వచ్చిన ఆ గెస్ట్లకు కూడా మన అభ్యర్థుల సంఖ్యను చూసి అరే ఇది మద్దతు ఇస్తే ఇంకా బాగుంటుందన్న మిగతా వాళ్ళు కూడా మద్దతు ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి మరి భారీ సంఖ్యలో నేను కూడా ఈరోజు హాజరవుతున్నాను. భారీ సంఖ్యలో హాజరైతే ఎందుకంటే అభ్యర్థులు కూడా ఒక ఆత్మవిశ్వాసం పెరిగే అవకాశం ఉంది. మరి ఖాళీ కుర్చీలు కనిపిస్తే ఈడ ఎవరు అవసరం వాళ్ళకే అవసరం లేనిది మాకేం అవసరం అనుకుంటారు వాళ్ళు, వచ్చిన వాళ్ళు కూడా. ఇక్కడ అన్ని మార్కులు వరుసగా వచ్చినట్టు ఇక్కడ ఇచ్చిర్రు. ఇక్కడ నిన్న జరిగిన ప్రెస్ మీట్కి సంబంధించి గ్రూప్ వన్ పేపర్లు రీవాల్యుయేషన్ చేయాలి, గ్రూప్ వన్ నిర్వహణలో అన్ని అవకతవకలే, తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం, సీఎం అశోక్ నగర్కి ఎందుకు రావడం లేదు, బాధిత అభ్యర్థులకు బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది, మీడియాతో బీఆర్ఎస్ నేత రాకేష్ రెడ్డి వెల్లడి. టీజీపీఎస్సీ గ్రూప్ వన్ మెయిన్స్లోని అన్ని పేపర్లను రీవాల్యుయేషన్ చేయాలని బీ బీఆర్ఎస్ నేత రాకేష్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పరీక్షల నిర్వహణ వాల్యుయేషన్లో జరిగిన తప్పిదాలను రాష్ట్ర ప్రభుత్వం సరిదిద్దుకోవాలని హితవు పలికారు. హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడారు. గ్రూప్ వన్లో తెలుగు మీడియం అభ్యర్థులకు తీవ్ర తీవ్రని అన్యాయం జరిగిందని, మొత్తం అభ్యర్థులు నలభై శాతం మంది తెలుగు మీడియం అభ్యర్థులు ఉంటే టాప్ ఫైవ్ హండ్రెడ్లో కనీసం ఒక్క అభ్యర్థి కూడా లేకపోవడం దారుణమని. ఇది ఈ వార్త కొంచెం తప్పండి, ఎందుకంటే టాప్ ఫైవ్ హండ్రెడ్లో కాదు, అది ఫైవ్ హండ్రెడ్ మార్క్స్ పైన ఫైవ్ హండ్రెడ్ మార్క్స్ పైన ఒక్క అభ్యర్థి కూడా లేకపోవడం దారుణమని ఇవ్వాల. టాప్ ఫైవ్ హండ్రెడ్ కాదు, ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ మార్క్స్ పైన మనకు యాభై రెండు మంది అభ్యర్థులు ఉన్నారు. అయితే తెలుగు మీడియం అభ్యర్థులు ఒక్కరు కూడా లేనట్టయితే ఇప్పటికి ఫోర్ నైంటీ త్రీ అనేది తెలుగు మీడియంలో టాప్ అనేది ఇప్పటి వరకు మనకు అందిన వార్త. దీంతో టీజీపీఎస్సీ ద్వారా తెలుగు మీడియంను చిన్న చూపు చూసిన చరిత్ర రేవంత్ రెడ్డికే దక్కుతుందని విమర్శించారు. యూపీఎస్సీ ప్రమాణాలతో టీజీపీఎస్సీ పేపర్లను నిర్వహిస్తామని చైర్మన్ చెప్పారని, వాటిని ఎక్కడ కూడా పాటించలేదని ధ్వజమెత్తారు. నలభై ఐదు కేంద్రాల్లో పరీక్షలు నిర్వహిస్తే కేవలం పది పదిహేను కేంద్రాల్లోని అభ్యర్థులే టాపర్లుగా నిలిచారని, మిగతా కేంద్రాల్లో ఎందుకు రాలేదని ప్రశ్నించారు. పద్దెనిమిదవ కేంద్రంలో పది శాతం, సెంటర్ ఫోర్లో జీరో పాయింట్ టూ శాతం ఉత్తీర్ణత ఉందని, ఈ వ్యత్యాసం ఎలా వచ్చిందని ప్రశ్నించారు. సెంటర్కో రీతిలో పేపర్ల మూల్యాంకనం జరిగిందని విమర్శించారు. ఎస్, సెంటర్కో విధంగా, ఎందుకంటే ఇప్పుడు ఒక ఇప్పుడు మా సెంటర్లో ఫోర్ ట్వంటీ నైనే టాప్ ఉంటాయి, మిగతా సెంటర్లో ఫైవ్ ఫిఫ్టీలు ఫైవ్ థర్టీలు టాప్ ఎట్లా వచ్చింది? ఏపీబీఎస్సీలో ఆరు వేల పేపర్లు దిద్దడానికి నలభై రోజులు తీసుకున్నారని, ఇప్పుడు ఇరవై వేల పేపర్లను ఇంత తక్కువ సమయంలో ఎలా దిద్దారని ప్రశ్నించారు. ఒక పేపర్ దిద్దడానికి కనీసం ఐదు నిమిషాలు కూడా తీసుకోలేనట్టు ఇక్కడ ఇప్పుడు చూస్తున్నటువంటి ఆ ఎవాల్యుయేషన్ బట్టి తెలుస్తుందని పేర్కొన్నారు. మొత్తం గ్రూప్స్ పరీక్షల నిర్వహణే తప్పుల తడకగా జరిగినట్టు స్పష్టమవుతుందని ధ్వజమెత్తారు. అశోక్ నగర్కు సీఎం రేవంత్ రెడ్డి ఎందుకు రావడం లేదని ప్రశ్నించారు. రేవంత్ రెడ్డి చేసిన అన్యాయాన్ని అశోక్ నగర్లోని ప్రతి హాస్టల్, ప్రతి కోచింగ్ సెంటర్ విద్యార్థి గుర్తు పెట్టుకుంటారని, తగిన సమయంలో గుణపాఠం చెప్తారని హెచ్చరించారు. అన్యాయం జరిగిన ప అభ్యర్థుల పక్షాన బీఆర్ఎస్ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. సమావేశంలో తెలంగాణ ఉద్యమకారుడు తెలంగాణ విఠల్, తెలంగాణ క్రాంతిదళ అధ్యక్షుడు పృథ్వీరాజ్, ఉద్యమ నేతలు జనార్దన్, మోతీలాల్ తదితరులు పాల్గొన్నారని ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఇక గ్రూప్ వన్ ఫలితాలపై విచారణ జరిపించాలి. సమావేశంలో మాట్లాడుతున్న డాక్టర్ పృథ్వీరాజ్ యాదవ్ తదితరులు. ప్రజా సంఘాల నాయకుల డిమాండ్. టీజీపీఎస్సీ గ్రూప్ వన్ పరీక్ష పేపర్లు రీకౌంటింగ్ కాదు, రీవాల్యుయేషన్ చేయాలని పలువురు ప్రజా సంఘాల నాయకులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రభుత్వం ఇప్పటికైనా ఒక కమిటీని వేసి అవకతవకలను సరిచేయాలని, లేని పక్షంలో అనర్హులు అధికారులుగా అవుతారని పేర్కొన్నారు. మంగళవారం సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బీఆర్ఎస్ నేత రాకేష్ రెడ్డి, తెలంగాణ క్రాంతిదళ అధ్యక్షుడు డాక్టర్ పృథ్వీరాజ్ యాదవ్, తెలంగాణ విఠల్ మాట్లాడుతూ రెండు సెంటర్ల నుంచి డెబ్బై మంది అభ్యర్థులు అర్హత సాధించడం, కొన్ని సెంటర్లలో పదిహేను మంది అభ్యర్థులు కూడా అర్హత సాధించకపోవడం, రెండు ఇన్స్టిట్యూట్లలో చదివిన వారే ఎక్కువగా అర్హత సాధించడం ఎన్నో అనుమానాలకు తావిస్తున్నాయని అన్నారు. అగ్రకులాలకు చెందిన వారు ప్రతి పద్దెనిమిది మందిలో ఒకరు అర్హత సాధించారు. బీసీలలో ప్రతి యాభై మందిలో ఒకరు, ఎస్సీలలో డెబ్బై మందిలో ఒకరు, ఎస్టీలలో యాభై రెండు మందిలో ఒకరు అర్హత సాధించడం కూడా అనుమానాలు ఉన్నాయని పేర్కొన్నారు. తెలుగు మీడియం అభ్యర్థులు టాప్ టెన్లో ఒకరు కూడా లేరు, టాప్ టెన్గా టాప్ ఫిఫ్టీలో కూడా ఒకరు లేరు. తమకు ఎంతో నష్టం జరిగినట్టు వారు భావిస్తున్నారు. అన్యాయం జరిగిందని అభ్యర్థులు ప్రశ్నిస్తే వారిపై కేసులు పెడుతున్నారని, ప్రశ్నించాల్సిన ప్రతిపక్షాలు నోరు విప్పడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలంగాణ అభ్యర్థులు ఆత్మహత్య చేసుకుంటున్నట్టుగా తెలుస్తోంది. తెలంగాణ పోరాటాల గడ్డ అని ఎవరు ఆత్మహత్య చేసుకోవద్దని పేర్కొన్నారని వార్త రావడం జరిగింది. ఇక రీవాల్యుయేషన్ చేసి గ్రూప్ వన్ అభ్యర్థులకు న్యాయం చేయండి, బీఆర్ఎస్ నేత రాకేష్ రెడ్డి డిమాండ్. రీవాల్యుయేషన్ నిర్వహించి గ్రూప్ వన్ అభ్యర్థులకు న్యాయం చేయాలని బీఆర్ఎస్ నేత రాకేష్ రెడ్డి డిమాండ్ చేశారు. ఈ మేరకు మంగళవారం సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మెయిన్స్ పేపర్స్ వాల్యుయేషన్తో పాటు పేపర్ రీవాల్యుయేషన్ చేయాలి అనే అంశంపైన గ్రూప్ వన్ అభ్యర్థులు నిర్వహించిన సమావేశానికి రాకేష్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ప్రతిష్టాత్మకంగా నిర్వహించామని చెబుతున్న గ్రూప్ వన్ పరీక్షల ఫలితాలను అన్ని లోపభూయిష్టమేనని పేర్కొన్నారు. కేవలం పది పదిహేను సెంటర్లకు చెందిన వారే టాపర్లుగా నిలవడం వెనుక ఆంతర్యం ఏమిటని ప్రశ్నించారు. మాతృభాషలో పరీక్షలు రాసిన అభ్యర్థులకు తీవ్ర అన్యాయం జరిగిందని, ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే రీవాల్యుయేషన్ నిర్వహించే అభ్యర్థులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. రేవంత్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఎన్నికల హామీల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మొదటి సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారని, ఆ ఉద్యోగాల మాట పక్కన పెడితే కనీసం గ్రూప్స్ పరీక్షలు సక్రమంగా నిర్వహించడంలో విఫలమైనారని, గ్రూప్ వన్లో నలభై శాతం విద్యార్థులు తెలుగు మీడియం వారు సంబంధించిన వారు ఉండగా టాప్ ఫైవ్ హండ్రెడ్లో ఒక్కరంటే ఒక్క విద్యార్థి లేకపోవడం దారుణమని, టాప్ ఫైవ్ హండ్రెడ్ కాదు ఫైవ్ హండ్రెడ్ మార్క్స్ పైన ప్రభుత్వం తన తప్పులు దిద్దుకోకుంటే గ్రూప్ వన్లో దిద్దుకొని గ్రూప్ వన్లో అన్ని పేపర్లు రీవాల్యుయేషన్ చేయించాలని డిమాండ్ చేశారు. మరి ఈ విధంగా గ్రూప్ వన్కి సంబంధించిన వార్తలు రావడం జరిగింది. ఇక ఎస్టర్డే వచ్చినటువంటి వార్త, తొమ్మిది వందల ఎనభై నాలుగు మందిలో మెరిట్ అభ్యర్థి లేరా, ఆరు సెంటర్ల నుంచి టాప్ ఫైవ్ హండ్రెడ్లో ఎవరు లేరు, గ్రూప్ వన్ అవకతవకలపైన అభ్యర్థుల పోరు ఉధృతం, రాజకీయ పార్టీల సహకారం తీసుకోవాలని కోరిన నిరుద్యోగులు నేడు సోమాజిగూడ ప్రెస్ క్లబ్. ఎస్టర్డే వార్త ఇది. మరి ఇక్కడ గ్రూప్ వన్లో ఇక్కడ చూడండి, eighteenth code centre code eighteenth ninety Koti women's college రెండు సెంటర్లు, సెవెన్ నైంటీ టూ అభ్యర్థులు అలాటెడ్ అభ్యర్థులు, ఇది అటెండెడ్ కాదు. సెవెన్ నైంటీ టూకి ఇక్కడ seven twenty one members allot అయ్యారు, నేను చూసిన ఇది. ఎయిటీన్త్ సెవెన్ నైంటీ టూకు thirty seven members, nineteenth eight sixty ఫోర్కు థర్టీ సెవెన్, ఫోర్త్ సెంటర్లో ఫోర్త్ కోడ్ నైన్ ఎయిటీ ఫోర్కు జీరో, థర్టీ వన్కు ఇది దారుణం, ఇది నైన్ ఎయిటీ ఫోర్ మెంబర్స్కు జీరో టాప్ ఫైవ్ హండ్రెడ్లో, థర్టీ వన్కు సిక్స్ హండ్రెడ్కు జీరో, ఫార్టీ టూలో వన్ లెవెన్ వన్ ట్వెల్వ్ మెంబర్స్కు జీరో, థర్టీ నైన్లో త్రీ ఫిఫ్టీ ఫైవ్ మెంబర్స్కు one seventy two members attended. నా సెంటర్ ఇది, ఇది P Saint Peter's college Dulapalli. And thirty nine కోడ్లో త్రీ ఫిఫ్టీ ఫైవ్ మెంబర్స్కు జీరో, ఫార్టీ కోడ్లో త్రీ నైన్ ఎయిటీ ఫోర్కు జీరో, ఫార్టీ వన్లో ఫైవ్ ట్వంటీ ఎయిట్కు జీరో. ఇక్కడ చూడండి థర్టీ ఎయిట్లో కూడా ఒక వండర్ జరిగింది. థర్టీ ఎయిట్ సెంటర్లో వన్ ట్వంటీ ఫోర్ మెంబర్స్కు ఒక్కరికి కూడా ఫోర్ హండ్రెడ్ ప్లస్ మార్క్స్ రాలేదు. ఒక్కరికి కూడా, ఒక్కరికంటే ఒక్కరికి కూడా థర్టీ వన్ ట్వంటీ ఫోర్ మెంబర్స్కు వన్ ట్వంటీ త్రీ మెంబర్స్కి ఒక్కరికి కూడా ఒక్కరికంటే ఫోర్ హండ్రెడ్ ప్లస్ మార్కులు ఒక్కరికి కూడా రాలేదు. కానీ ఒక అభ్యర్థికి ఫైవ్ ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ వచ్చినాయి. ఆ అభ్యర్థి కూడా ఉర్దూ మీడియం, ఉర్దూ మీడియం చెందిన అభ్యర్థిని. ఆ అమ్మాయికే జనరల్ ఎస్ఏలో ninety seven point five state topper. ఇక ఆలోచించండి మరి థర్టీ ఎయిట్స్ దాంట్లో అది. కొలువు రాలేదని యువతి ఆత్మహత్య. ఇటీవల గ్రూప్ వన్ గ్రూప్ టూ పరీక్షలు రాసిన శృతి ఉద్యోగం రాక మనస్తాపం. జగిత్యాల జిల్లాలో విషాదం. గ్రూప్ వన్ గ్రూప్ టూ పరీక్షలు రాసినప్పటికీ ఆశించిన ఫలితాలు రాక మనస్తాపంతో మనస్తాపం చెందిన ఓ యువతి ఆత్మహత్య చేసుకున్న ఘటన జగిత్యాల జిల్లా కథలాపూర్లో చోటు చేసుకుంది. పోలీసుల కథనం ప్రకారం కథలాపురం మండల కేంద్రానికి చెందిన ఆకుల శృతి ఎంకామ్ పూర్తి చేసి గ్రూప్స్కి సిద్ధమైంది. ఇటీవలే గ్రూప్ వన్ గ్రూప్ టూ పరీక్షలు రాసి విడుదలైనటువంటి ఫలితాలు ఆశించిన స్థాయిలో లేకపోవడం, తండ్రి శ్రీనివాస్ అనారోగ్యానికి గురై మంచానికి పరిమితం కావడంతో కలత చెందింది. ఏడాదిగా కడుపు నొప్పితో బాధపడుతూ పలు దవాఖానాలు చికిత్స చేయించుకోవడంతో ఆర్థికంగా ఇబ్బంది పడింది. దీంతో మనస్తాపానికి గురైన శృతి సోమవారం ఉదయం ఇంట్లో ఊరేసుకుని ఆత్మహత్యకు పాల్పడిందని మొత్తానికి మరి తీవ్ర నిరాశతో యువతి గ్రూప్ వన్ గ్రూప్ టూ రాసిన యువతి మరి ఫలితాల్లో ఆశించిన ఫలితాలు రాక ఆత్మహత్యకు పాల్పడిందని వార్త ఇవ్వడం జరిగింది. ఇక నేటి నుంచి జేడబ్ల్యూ మెయిన్స్ రెండో విడత పరీక్షలు పదిహేడున ఫలితాలు. దేశంలోని ఎన్ఐటీలు త్రిపుల్ ఐటీల్లో ఇంజనీరింగ్ సీట్ల భర్తీ కోసం జాతీయ స్థాయిలో నిర్వహిస్తున్నటువంటి joint entrance examination two thousand twenty five mains రెండో విడత పరీక్షలు నేటి నుంచి ప్రారంభం కానున్నాయి. ఏప్రిల్ తొమ్మిది వరకు పరీక్షలు కొనసాగుతాయి. ఫలితాలను త్వరలోనే మరి ఫలితాలు ఎప్పుడు? పదిహేడున ఫలితాలు విడుదల చేస్తారని వార్త రావడం జరిగింది. ఇక శాతవాహన వర్సిటీకి లా కాలేజీ మంజూరు చేయండి, కేంద్ర మంత్రి అర్జున్ మేఘ్వాల్కు బండి సంజయ్ వినతి. తెలంగాణలోని శాతవాహన యూనివర్సిటీకి లా కాలేజీని మంజూరు చేయాలని కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ మేఘ్వాల్కు కేంద్ర మంత్రి బండి సంజయ్ విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు సోమవారం ఢిల్లీలో వర్సిటీ వీసీ, మాజీ మేయర్లతో కలిసి ఆయన కేంద్ర మంత్రి మేఘ్వాల్కు వినతి పత్రం సమర్పించారు. దాదాపు అరగంట పాటు సాగిన సాగినటువంటి ఈ భేటీలో శాతవాహన వర్సిటీ అందిస్తున్న కోర్సులు, ఇతర అంశాలను వివరించారు. మరి శాతవాహన వర్సిటీకి లా కాలేజ్ మంజూరు చేయాలని బండి సంజయ్ కోరినట్టుగా వార్త రావడం జరిగింది. జేడబ్ల్యూ మెయిన్స్ రెండో విడత పరీక్షలు ఇది. ఇక నిరుద్యోగ జేఏసీ క్యాండిల్ ర్యాలీ భగ్నం. హెచ్సియులో కొనసాగుతున్న దమనకాండకు వ్యతిరేకంగా నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో మంగళవారం అశోక్ నగర్ చౌరస్తా వద్ద నిర్వహించిన క్యాండిల్ ర్యాలీని పోలీసులు ముందస్తుగా అడ్డుకున్నారు. హెచ్సియులో భూములు లాక్కోవడానికి చేస్తున్న ప్రయత్నాల్లో ఎన్నో మూగజీవులు చనిపోతున్నాయని నిరుద్యోగ జేఏసీ నాయకులు జనార్దన్ సోషల్ మీడియాలో ఆవేదన వ్యక్తం చేశారు. సంఘీభావంగా మంగళవారం సాయంత్రం అశోక్ నగర్ చౌరస్తా వద్ద శాంతియుత క్యాండిల్ ర్యాలీని చేపడుతున్నట్టు సోషల్ మీడియా వేదికగా అభ్యర్థులు పిలుపునిచ్చారు. విషయం తెలుసుకున్న పోలీసులు ముందస్తుగా జనార్దన్ను అదుపులోకి తీసుకున్నారు. అశోక్ నగర్ చౌరస్తా వద్ద భారీ ఎత్తున పోలీసులను మోహరించారు. విద్యార్థులు వస్తే అరెస్ట్ చేసి తరలించేందుకు పోలీసు వాహనాలను ముందస్తుగానే ఏర్పాటు చేశారు. ముందస్తుగా అరెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉద్యోగ వార్తలు కొన్ని రావడం జరిగింది. ఎన్సీఆర్టీసీలో జూనియర్ ఇంజనీర్లు. కేంద్ర ప్రభుత్వ అనుబంధ సంస్థ అయినటువంటి నేషనల్ క్యాపిటల్ రీజియన్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్లో డెబ్బై రెండు జూనియర్ ఇంజనీరింగ్ పోస్టులు భర్తీ కానున్నాయి. వాటికి సంబంధించిన అర్హతలు ఒకసారి పరిశీలించండి. ఇక ఐఐటిలో ఈపీజీ డిప్లొమా, ఐఐటి బాంబే తాజాగా ఈపీజీ డిప్లొమా ప్రోగ్రాంను ప్రారంభించింది. ఇది computer science, artificial intelligence, M L వంటి మిషన్ లెర్నింగ్ వంటి కో సబ్జెక్టుల్లో ఆరు విభిన్నమైన కోర్సులను అందిస్తుంది. June two thousand twenty five నుంచి మొదలయ్యే ప్రోగ్రామ్స్కు ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు స్వీకరిస్తారు. ఇక అణుశక్తి కార్పొరేషన్లో వన్ ట్వంటీ టూ ఖాళీలు. తమిళనాడు రాష్ట్రం చెంగల్పట్టులోని Nuclear Power Corporation of India లిమిటెడ్లో Kalpakkam site one twenty two apprentice ఖాళీల భర్తీకి దరఖాస్తులు స్వీకరిస్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్ పిఈ సెట్, ఇక్కడ చూడండి, Andhra Pradesh State Physical Education Common Entrance Test notification విడుదలైంది. బీపీఈడి రెండేండ్లు, డిపిఈడి రెండేండ్ల కోర్సు సంబంధించి. ఇక కేరళ ఫైనాన్షియల్ కార్పొరేషన్లో ఐదు డిప్యూటీ మేనేజర్ పోస్టులు, అదేవిధంగా క్యాన్సర్ సెంటర్లో స్టాఫ్ నర్స్ కోర్సులు. టాటా మెట్ మెమో టాటా మెమోరియల్ సెంటర్కు చెందినటువంటి పంజాబ్లోని Homi Bhabha Cancer Hospital and Research Centre ఒప్పంద ప్రాతిపదికన పద్దెనిమిది పోస్టుల భర్తీకి ఇంటర్వ్యూలు నిర్వహిస్తుంది. ఇక ఆగని రగడ అంటూ తరగతులను బహిష్కరించిన హెచ్సియు విద్యార్థులు, ఆందోళన చేపట్టిన సంఘాలు, వేలం ఆపేయాలని ప్రతిపక్షాల డిమాండ్. వివాదంపై సీఎం అత్యవసర భేటీ, తా తాజా పరిస్థితులపైన ఆరా.
మరి హెచ్సియు భూముల వే వేలంకు సంబంధించి ఆందోళనకు సంబంధించిన వార్త. రంగారెడ్డి జిల్లా కంచ గచ్చిబౌలిలోని నాలుగు వందల ఎకరాల భూములపై వివాదం కొనసాగుతుంది. ఆ భూములు హెచ్సియుకు చెందినవేనని, వాటిని వేలం వేయొద్దంటూ విద్యార్థులు మంగళవారం తరగతులను బహిష్కరించారు. వర్సిటీ వద్ద బీజేవైఎం, సిపిఎం ఇతర సంఘాల నాయకులు ఆందోళన నిర్వహించారు. భూములను సందర్శించేందుకు బయలుదేరిన భాజపా ఎమ్మెల్యేలను పోలీసులు అడ్డుకున్నారు. కొందరు నేతలను హౌస్ అరెస్ట్ చేశారు. భూముల వివాదంపై అందుబాటులో ఉన్న మంత్రులు, ఉన్నతాధికారులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అత్యవసరంగా సమావేశమయ్యారు. తాజా పరిస్థితులపైన ఆరా తీశారు. ఈ అంశంపైన అపోహలను తొలగించేలా తక్షణ చర్యలు చేపట్టాలని ఆయన సూచించారు. అనంతరం పలువురు మేధావులు, హెచ్సియు ప్రొఫెసర్లు, పర్యావరణవేత్తలు, ప్రజా విద్యార్థి సంఘాల ప్రతినిధులతో మరి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు సమావేశం. హెచ్సియు భూమిని ప్రభుత్వం లాక్కోవడం లేదని వారికి వివరించారు. భూములు ప్రభుత్వానియేనని, కానీ ప్రతిపక్షాలు సామాజిక మాధ్యమాల్లో దుష్ప్రచారం చేస్తున్నాయని చేసి విద్యార్థులు రెచ్చగొడుతున్నాయని స్పష్టం చేశారంటూ మరి హెచ్సియు భూములకు సంబంధించిన వార్తగా ఇది ఇవ్వడం జరిగింది. హెచ్సియు భూముల పరీక్ష పరిరక్షించాలని ఓయూలో ఆందోళన. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములను పరిరక్షించాలని డిమాండ్ చేస్తూ ఉస్మానియాలో మంగళవారం ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా ఆర్ట్స్ కళాశాల నుంచి చేపట్టిన ర్యాలీని పోలీసులు అడ్డుకోవడంతో తోపులాట చోటు చేసుకుంది. ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా నాయకులు నినాదాలు చేశారు. వారిని పోలీసులు అరెస్ట్ చేసి వివిధ పోలీస్ స్టేషన్లకు తరలించారు. మరి ఎస్సీలో భూములను పరిరక్షించాలని ఓయూలో విద్యార్థులు ఆందోళన చేపట్టి అరెస్ట్ అయిన నేపథ్యానికి సంబంధించి ఇక తొమ్మిది పది తేదీలో విద్యుత్ డైరెక్టర్ పోస్టులకు ఇంటర్వ్యూ. రాష్ట్ర విద్యుత్ సంస్థల్లో డైరెక్టర్ పోస్టులకు ఈ నెల తొమ్మిది పది తేదీలో ఇంటర్వ్యూ నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు ఇంటర్వ్యూలకు హాజరు కావాలని దరఖాస్తులకు సమాచారం పంపుతోంది. ఈ పోస్టుల భర్తీకి రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఉద్యోగ ప్రకటనలు జారీ చేసినా ఇప్పటికీ నియామక ప్రక్రియ పూర్తి కాలేదు. విద్యుత్ పంపిణీ డిస్కంలో పాత డైరెక్టర్లను రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలోనే తొలగించి కింది స్థాయి వారికి ఇన్ఛార్జ్ బాధ్యతలను ఇచ్చి నెట్టుకొస్తున్నారు. మరి వారికి ఇంటర్ ఇంటర్వ్యూలకు సంబంధించిన వార్త అది. ఇక విద్యార్థులతో ప్రభుత్వం చర్చించాలి. కంచ గచ్చిబౌలిలోని నాలుగు వందల ఎకరాల భూముల అమ్మకంపై రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచించాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సూచించారు. ఆందోళన చేస్తున్న హెచ్సియు విద్యార్థుల ప్రతినిధి బృందంతో చర్చించాలని, ఈ విషయంలో విద్యార్థుల సందేహాలను నివృత్తి చేయాలని, వారిపై పోలీసులను లాఠీచార్జిని ఖండిస్తున్నామని కూనంనేని ఒక ప్రకటనలో పేర్కొన్నారంటూ వార్త రావడం జరిగింది. ఇంతటితో ఈరోజు ఉన్నటువంటి మరి గ్రూప్ వన్కి సంబంధించిన అప్డేట్స్, అదేవిధంగా ఇతర ఉద్యోగ వార్తలు చదవడం జరిగింది. మరి ఛానల్ని సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.